హాయ్ లెర్నర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి అంశం ఏంటి అంటే, Mind అంటే ఏమిటి, అంటే మనసు అంటే ఏమిటి, Mind అనేది మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడంలో మనకి ఎలా సహకరిస్తుందో ఈరోజు తెలుసుకోబోతున్నాం. అలాగే అదేవిధంగా చూస్తున్నట్లయితే మన Mind అనేది మన వ్యాధిని తగ్గించడంలో ఎలా పనిచేస్తుంది అనేటువంటి అంశాన్ని ఈరోజు వీడియోలో మనం సంపూర్ణంగా సంపూర్ణ ఆరోగ్యంగా జీవించడానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు రెండు. అవి ఏంటంటే, ఒకటి, మనం డాక్టర్ దగ్గర నుంచి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడికేషన్ తీసుకోవడం. ఇక రెండవది, మన జీవనశైలిలో అవసరమైనటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ ఉండడం. మన జీవనశైలిలో అవసరమైనటువంటి చిన్న చిన్న మార్పుల మీద అవగాహన కల్పించడం అనేది ముందు ముందు ఈ వీడియోలో ఈ వీడియోస్ ద్వారా మీ ముందుకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా అందులో జీవనశైలిలోని మార్పులు అలాగే అనగానే చాలా అంశాలు ఉన్నాయి. ఉదయం ఉదయాన్నే నిద్ర లేవడం దగ్గర నుంచి, అదేవిధంగా ఆహారం తీసుకోవడం, వ్యక్తిగత శుభ్రతను కలిగి ఉండడం, మీ యొక్క పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, ప్రతిరోజు ఎవ్రీడే ఎక్సర్సైజ్లు ఏవైతే ఉంటాయో అవి చేయడం, మానసిక ప్రశాంతత కొరకు సమయాన్ని కేటాయించడం, ఇలాంటివన్నీ కూడా మనందరికీ తెలిసినటువంటి జీవన శైలిక సంబంధ జీ జీవన శైలికి సంబంధించినటువంటి అంశాలు. అయితే చాలామంది వీటన్నిటిని ప్రోత్సహి పాటిస్తున్న పాటిస్తున్నా కూడా వారికి ఉన్నటువంటి వ్యాధుల రికవరీలో పెద్దగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండడం లేదు ఫ్రెండ్స్. వారి కోసం ప్రత్యేకంగా నేను ఈ యొక్క వీడియోస్ అనేది నేను చేయడం జరుగుతుంది. మన లైఫ్ స్టైల్లో గతంలో ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా చాలా అంశాలు ఉన్నాయి. అదేవిధంగా మన చాలా అంశాలే కాకుండా మన యొక్క ఆలోచన విధానం ఫ్రెండ్స్, మన ఆలోచన విధానం అనేది చాలా ప్రధానమైన ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తుంది. అందులో ప్రత్యేకంగా మన అవగాహన తెలుసుకోవాల్సింది, Mind అనేది సో ఇక మనం టాపిక్లకు వెళ్ళినట్లయితే కనుక, hi, I'm SIVA SURAMPUDI, I'm mindfulness coach. Mind అనేది, Mind గురించి చెప్పాలంటే మీ లోపల మనసు అంటే ఏంటి ఫస్ట్ చూడండి. Mind అంటే, Mind ఇంతకుముందు అనుకున్నాం, Mind మనసు అనేది ఒకటి అనేది మనం అనుకున్నాం, అవునా కదా? అసలు Mind అంటే ఏంటి, మనం ఎలాంటి ఆలోచనలు బయటకు వస్తాయి మన Mind ద్వారా చూడండి. మన మైండ్లోంచి ఎలాంటి ఆలోచనలు బయటకు వస్తాయి ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకోసం నేను అనగానే మీ మనసులో ఏం ఆలోచన వచ్చిందో ఒకసారి తెచ్చుకోండి. మనసు అని అనగానే ఓకే, వెరీ గుడ్, మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచన వస్తుంటాయి, అవునా కదా? ఆలోచనలు అనేది వస్తుంటాయి, ఏదైనా రానివ్వండి, ఏదైనా ఆలోచన వస్తుంది కదా. ఓకే, అయితే నేను మీ మనసుకు సంబంధించినటువంటి నా యొక్క అనుభవంతో, అనుభవంలో ఉన్నటువంటి చాలా ఏళ్ల కిందట నేను ఏదైతే గత అనుభవాలు ఉన్నాయో ఆ అనుభవాల రీత్యా నేను ఈ యొక్క Mind ద్వారా తెలుసుకున్నటువంటి అంశాలు మీ ముందుకి నేను పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో Mind అనేది బాగా అర్థం చేసుకోలేక సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎందుకంటే బాగా డెప్త్లోకి వెళ్ళడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పగలిగితేనే మీకు నేను ఇది చెప్పే విధానంలో ఇదైనట్టు. మన శరీరంలో చాలా భాగాలు ఉన్నాయి. మన శరీరంలో కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉంది, నోరుంది, అదేవిధంగా కాళ్ళు, చేతులు, అవునా కదా ఫ్రెండ్స్? ఇవన్నీ ఉన్నాయి. మన శరీరంలో ఒక్కొక్క భాగం ఒక్కోలా ఉంటుంది. ఏంటంటే అదేవిధంగా ఒక్కొక్క భాగం ఒక్కోలా ఉంటుంది. మనసు కూడా ఉంది ఫ్రెండ్స్. మన శరీర అవయవాలు అనేవి మన కంటికి కనబడతాయి, కానీ మన మనసు అనేది మన కంటికి కనిపించదు, అవునా కదా? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక స్కానింగ్ తీసేటప్పుడు మన శరీర భాగాలకి స్కానింగ్ తీసేటప్పుడు లోపల ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ భాగాలు మనకి చాలా క్లియర్గా కనబడుతుంటాయి, అవునా కదా? ఒక ఎక్స్రే కనుక తీస్తే మన ఎముకలు వాటి యొక్క కండిషన్ ఏంటి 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 అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మనకి బ్లడ్ టెస్ట్ చేస్తే కనుక మన బాడీలో ఉండేటువంటి కొన్ని లోపాలు బయటపడతాయి. ఎందుకంటే అవి మనకి విజిబుల్ ఫామ్లో ఉంటాయి, అవునా కదా ఫ్రెండ్స్? కాబట్టి ఆర్గన్స్ అన్నీ కూడా వాటిని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ద్వారా మనం ఎగ్జామిన్ చేసుకుంటాం. చేసుకుంటూ దానిలో ఉన్నటువంటి లోపాన్ని మనం కనిపెట్టగలుగుతాం. మరి మనసు మనసు ఎలా కనిపెట్టగలుగుతాం?
మనసు అనేది మన శరీరంలో ఉన్నటువంటి ఒక భాగం కాబట్టి ఇది మన కంటికి కనిపించినటువంటి ఒక భాగం. మన కంటి కంటికి అనేది ఈ మనసు అనేది కనిపించదు ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నేను ఒకటి అడుగుతాను చూడండి, మీకు మనసు ఉందా అని అంటే మీరు వెంటనే ఏం చెప్తారు? ఎస్ సార్, నాకు మనసు ఉంది అని అంటారు లేదా? మరొక మరొక ప్రశ్న ఏంటంటే మీకు మనసాక్షి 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 అనేది ఉందా లేదా అని అడిగితే ఖచ్చితంగా మనసాక్షి అనేది ఉంది అని అంటారు, అవునా కదా? ఇది ఎక్కడక్కడ మనం కొన్ని కొన్ని చోట్ల మనం వింటుంటాం ఫ్రెండ్స్, అవునా కదా? కానీ ఎక్కడ ఉంటుంది అని అంటే మీరు చూపించలేరు, అంటే వేరే వాళ్ళకి అది కనపడదు కనుక మీరు కూడా చూపించలేరు, మీరు తెలుసుకోలేరు. కానీ మీరు మాత్రమే వ్యక్తిగతంగా ఫీల్ అవుతూ అనుభవించగలుగుతూ ఉంటారు, అవునా కదా? మీరు దాని గురించి తెలుసుకోలేదు లోపల ఎక్కడుందనేది, కానీ దాని గురించి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. సో మన కంటికి కనిపించేటువంటి ఒక చక్కటి ఇన్విజిబుల్ ఆర్గన్ అనేది మన మనసు ఫ్రెండ్స్, అంటే మన Mind. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మన శరీరంలో చాలా భాగాలు ఉన్నాయి, అవునా కదా? మన శరీరంలో చాలా భాగాలు అనేవి ఉన్నాయి. ప్రతి భాగానికి కూడా ఒక ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ఒక పని ఉంది. ఉదాహరణకి మన చెవులు ఉన్నాయి. చెవులు ఎందుకు అని అంటే మీరు ఏం చెప్తారు? వినడానికి అని చెప్తారు, అవునా కదా? ఇది సార్ చెవులు అంటే ఇది వినడానికి, లిజనింగ్ చేయడానికి. మరి కళ్ళు ఎందుకు ఉన్నాయి? చూడడానికి, వాచింగ్, అవునా కదా? కళ్ళు చూడడానికి. అదేవిధంగా మన ముక్కు ఎందుకు ఉందనంటే వాసన పీల్చుకోవడానికి. అదేవిధంగా అవునా కదా, వాసన పీల్చుకోవడానికి. అలాగే మన చేతులు ఎందుకు ఉన్నాయి? చేతులు ఏంటే చేతులు ఎందుకు ఉన్నాయంటే పని చేయడానికి అనమాట. వాటి యొక్క పనులు చేయడానికి, మనకి డైలీ అవసరమైనటువంటి రకరకాల పనులు చేసుకోవడానికి చేతులు ఉపయోగించుకుంటాం, అవునా కదా? అదే మనం నడవడం కానివ్వండి, ఏదైనా సరే రకరకాల పనులు చేయడానికి మనం కాళ్ళు చేతులు అనేది ఉపయోగించుకుంటాం. మరి మన హార్ట్ ఉంది, దాని పని ఏంటంటే బ్లడ్ మొత్తాన్ని ఇతర భాగాలకి సప్లై చేయడం ఫ్రెండ్స్, పంపించడం. అలాగే మన బాడీ లోపల ఊపిరితిత్తులు ఉన్నాయి, అవునా కదా? లంగ్స్ అనేవి ఉన్నాయి, వాటి పని ఏంటంటే గాలిని పీల్చుకోవడం, వదలడం. అలాగే మన బాడీలో లివర్ అనేది ఉంది, దాని యొక్క పని ఏంటంటే మన బాడీలోకి ఎంటర్ అయినటువంటి ఏదైతే ట్యాక్స్ ప్రొడక్షన్ ఉందో దాన్ని చూడండి, ట్యాక్స్ ప్రొడక్ట్స్ని డిటాక్సిఫై చేయడానికి దాని యొక్క ఉపయోగపడుతుంది అన్నమాట. ఏది ఉపయోగపడుతుంది? లంగ్స్ ఉపయోగపడతాయి, అవునా కదా?
సో ఇలా మన శరీరంలో ప్రతి భాగానికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి పని నిర్దేశించబడి ఉంది. ఆ భాగాలు ఆ పనులను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాయి. ఎస్ are no friends? మీరు ఎంతమంది అగ్రి చేస్తారు? అగ్రి చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో ఏ అని టైప్ చేయండి. Type in the chat box, type in the comments box. మరి అట్లయితే మన శరీరంలో మనసు అనేటువంటి ఒక భాగం ఉంది. మరి ఆ మనసు యొక్క పనిని పని ఏంటి? మనసు అనేది చూడండి ఫ్రెండ్స్, ఇన్విజిబుల్ ఆర్గా ఆర్గాన్ అనమాట. అంటే కంటికి కనిపించినటువంటి ఒక అవయవం అన్నమాట. మన కంటికి కనిపించినటువంటి ఒక ఆర్గాన్, అవునా కదా? మరి మనం చేసేటటువంటి మనసు యొక్క చేసేటటువంటి పని ఏమిటి? మనసు చేసేటటువంటి పని ఏంటి అంటే చూడండి, ఏదైతే మనం ఆలోచన చేస్తామో, థింకింగ్ చేస్తాం ఫ్రెండ్స్. మన Mind ఏం చేస్తుందంటే మనకు థింకింగ్ ప్యాటర్న్స్ ఏదైతే ఉంటుందో ఆ ఆలోచనని నిజం అవడానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని శరీరంలోను మరియు బయట వాతావరణంలోనూ మార్చగలిగేటటువంటి ఒక పవర్ఫుల్ శక్తి కలిగినటువంటి ఒక వర్చువల్ ఆర్గన్ మన Mind, మీన్స్ మనసు. మరి ఒకసారి చెబుతున్నాను, మీరు ఒక ఆలోచనలు ఒక ఆలోచన చేశారనుకున్న ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆ ఆలోచన నిజమనడానికి మీకు తెలియకుండానే మీ బాడీలో ఒక స్ట్రక్చర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట అండి, నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. మీ యొక్క ఆలోచన నిజమనడానికి ఏమేమి మీకు అనుకూలంగా మారాలో వాటన్నింటినీ కూడా అనుకూలంగా మార్చేస్తుంది. ఆ అనుకూలంగా మీ శరీరంలో జరగాల్సిన మార్పులను జరిపించింది. మీ యొక్క బయట చూడండి, బయట ప్రపంచంలో జరగాల్సినటువంటి మార్పులను కూడా జరిపిస్తుంది అనమాట. ఆ యొక్క ఆలోచనలు నిజమైనప్పటికీ నిజం చేసేటటువంటి ఒక వ్యవస్థ మన లోపల ఉంది, అదే మన Mind. దాన్ని మనసు అని కూడా అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను సంపూర్ణ ఆరోగ్యవంతంగా తయారవుతున్నాను అని మీరు అనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అనే ఆలోచన మీరు చేశారు, అవునా కదా? మీ మనసు సంపూర్ణ ఆరోగ్యవంతంగా తయారవ్వడానికి మీ శరీరంలో ఏమేమి పనులు జరగాలి, ఆ పనుల ఆ పనులన్నిటినీ ప్రారంభం చేస్తుంది అనమాట. ఓకే, మీరు సంపూర్ణ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి మీ చుట్టుపక్కల పరిసరాలు ఎట్లా మారాలి, ఏమేమి సంఘటనలు జరగాలి, ఎవరెవరు మీతో ఎలా ప్రవర్తించాలి, వాటన్నిటినీ నిదానంగా మన మనసు వాటిపై పనిచేస్తుంది అనమాట అండి.
వాటిపై ఏకాగ్రత కలిగి ఉంటుంది. చేస్తూ ఆ యొక్క రిజల్ట్ని తీసుకొచ్చిన తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెడుతుందండి. ఓకే, శక్తివంతమైనటువంటి అవయవం మన మనసు. అంత మనసు ఉంది కాబట్టే మనం చాలా సమస్యల నుండి బయటపడుతున్నాం. జీవితంలో మీకు క్లిష్టమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు అది ఆరోగ్యంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ జీవితంలో క్లిష్టమైనటువంటి పరిస్థితులు మీకు ఎదురైనప్పుడు ఎదురైనప్పుడల్లా ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో నుంచి మిమ్మల్ని బయటకు వేయడంలో, బయట పడేయడంలో మీకు బాగా మీకు అర్థం కాకుండా మీకు సహకరించినటువంటి ఒక ఇన్వే చూడండి ఇన్విజిబుల్ ఫోర్స్ ఏంటి అని అంటే అది మీ Mind. మీ Mind ఏంటంటే తనంతట తాను ఆలోచన చేయదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మైండ్కి చాలా పవర్ ఉంది కదా, తనంతట తను ఆలోచన చేస్తుందని మీరు అనుకుంటారు. కాదు, కేవలం ఆ చాయిస్ అనేది మనకు మాత్రమే ఉంటుంది. ఆ చాయిస్ అనేది మనకు మాత్రమే ఉంటుంది. ఉదాహరణకి మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు అని అంటే దానికి సంబంధించినటువంటి పరిస్థితులు తయారు చేస్తుంది. మీరంటే గనక మీ శరీరంలో మీ పరిసరాలను నాకు నాకు ఈ వ్యాధి తగ్గడం లేదు అనేటువంటి మాటను కనుక మీరు అన్నారనుకోండి, అదే మనసు మీ యొక్క శరీరంలో వ్యాధి తగ్గకుండా ఉండడానికి కావాల్సిన కావాల్సిన పరిస్థితులన్నీ మీ యొక్క సరౌండింగ్స్లో ఆ వ్యాధి తగ్గకుండా ఉండడానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని తయారు చేసి మీ కళ్ళ ముందు పెడుతుంది. సో కొంతమంది నేను చాలా పాజిటివ్గా ఉన్నానండి, ఆలోచన చేస్తున్నా, పాజిటివ్ ఆలోచన కలిగి ఉంటున్నామండి, పాజిటివ్గానే మాట్లాడుకుంటున్నాం అని అనుకుంటారు. ఓకే, కానీ వాళ్ళకి రిజల్ట్ అనేది రావ రావట్లేదు రావట్లేదని బాధపడుతుంటారు. ఎందుకు ఫ్రెండ్స్ ఇదంతా ఎలా జరుగుతుంది? పాజిటివ్గా ఉంటున్నారు కదా, ఎందుకు రిజల్ట్ రావట్లేదంటే చూడండి, వాళ్ళకి తెలియకుండానే అంతకు మించి నెగిటివ్ ఆలోచన కూడా వాళ్ళు చేస్తున్నారు అన్నమాట. ఇది వాళ్ళకి తెలియదు. ఇది ఎలా జరుగుతుంది? ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక వ్యక్తి కనుక మనం చూసినట్లయితే ఒక పది పాజిటివ్ ఆలోచనలు చేసి ఒక విషయం గురించి ఒక విషయం గురించి ఒక పది పది పాజిటివ్ ఆలోచన చేశారనుకోండి. సో చేసిన తర్వాత ఒక పది పదిహేను నెగిటివ్ ఆలోచనలు కనుక చేస్తే ఆ నెగిటివ్ సంఘటనలు ఎక్కువగా అతని జీవితంలో జరుగుతూ ఉంటాయి.
మనం సంపూర్ణ ఆరోగ్యవంతంగా మారడానికి మన లోపల ప్రకృతి సహజ సిద్ధంగానే ఒక స్ట్రక్చర్ అనేది ఏర్పాటు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. అదే మన Mind, మీన్స్ మనసు. దాన్ని నువ్వు ఉపయోగించుకోవడం ఉపయోగించుకోవడం మీదే మనకు అవగాహన లేకపోవడం వలన మనం ఇష్టం వచ్చినట్లుగా నెగిటివ్ మాటలు వినడం, నెగిటివ్గా అనుకోవడం, నెగిటివ్ సమాచారాన్ని మీ మీడియా నుంచి కానీ లేదా న్యూస్ న్యూస్ పేపర్ నుంచి కానీ బయట ఏదో ఒక రాజకీయ రాజకీయ పదాలు మాట్లాడుకునే విధానం కానీ వీటి నుంచి మనం ఈ యొక్క సమాచారం తీసుకోవడం వల్ల మనల్ని అనారోగ్యం వైపు నెట్టుకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇంత వర్చువల్ స్ట్రక్చర్ అనేది మన లోపల పనిచేస్తుంది కాబట్టి రోజుకి మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు తగ్గకుండా నేను సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నాను అనేటువంటి స్టేట్మెంట్ని మీ లో మీ లోపలికి పాస్ చేయాలన్నమాట. మీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని అంటే మీరు మీ మనసుకి నా ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనేటువంటి స్టేట్మెంట్ని అందిస్తున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యులు మీ మీకు బాగా సహకరించ సహకరించట్లేదు అంటే ఎక్స్టర్నల్గా మీరు మీ మనసుకి అలాంటి సూచనలు అందిస్తున్నారు కాబట్టి మీరు ఒక వ్యాధి నుంచి రికవరీ బాగా కావడం లేదు ఫ్రెండ్స్. ఓకే అని అంటే మీరు మీ మనసుకి పాజిటివ్గా పాజిటివ్ ఆలోచనల కన్నా నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా అందిస్తున్నారు. కనుక ఇక నుంచి మీరు ఆలోచించే వాటన్నిటిని కూడా పాజిటివ్గా ఆలోచన చేయండి ఫ్రెండ్స్, ఆలోచించండి. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నారు? సో ఈ వీడియో పూర్తయ్యేసరికి ఈ వీడియో నుంచి మీరు ఎలాంటి ఏ ఏ విధమైన ముఖ్యమైన పాయింట్లు మీరు తెలుసుకున్నారు, ఎలాంటి లెర్నింగ్ చేశారనేది మీరు టూ పాయింట్స్ ఫ్రెండ్స్, రెండే రెండు పాయింట్లు ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. సో ఎందుకు ఈ వీడియో అనేది పెడుతున్నానంటే ఇందులో ఏదో ఒక ఇన్ని ఇన్ని పాయింట్లలో మీరు ఏదో ఒక పాయింట్ అనేది మీరు లెర్నింగ్ చేస్తారనే భావంతో ఒకటి రెండు పాయింట్లు అనేది లెర్నింగ్ చేస్తారనే భావంతో నేను పెట్టడం జరుగుతుంది. ఏదో ఒకటి మీకు ఉపయోగపడితే చాలు ఫ్రెండ్స్. ఓకే, సో ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ శివ. Thank you.